పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆ ఉగ్రవాదుల పైన, ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పాకిస్తాన్ పైన ఖచ్చితంగా పగ తీర్చుకోవాల్సిందే, దాడికి ప్రతిదాడి చేయాల్సిందని ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు పాకిస్తాన్ పైన, ఆ తీవ్రవాదుల పైన ఎలాంటి దాడి చేసినా ఖచ్చితంగా మా అందరి సపోర్టు మీకు ఉంటుందని ప్రతిపక్షాలు కూడా ఈ మధ్య కాలంలో మొన్న రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడున్న ఎంఐఎం పార్టీ చీఫ్ అయినటువంటి అసదుద్దీన్ కూడా, ఓవైసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మొన్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను ఒక రిపోర్ట్ అడిగిన ప్రశ్నకు, మేము పాకిస్తాన్తో యుద్ధం జరిగితే దానికి మేము యుద్ధానికి అనుకూలం కాదు, ఆ యుద్ధానికి మేము సపోర్ట్ చేయము అని చెప్పేసి చెప్పిన సిద్ధరామయ్య వ్యాఖ్యలకు దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అయితే ఈ వ్యాఖ్యలకు ఆ స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా, మీకు పాకిస్తాన్ మీద అంతగానో ప్రేమ ఉంటే పాకిస్తాన్ వెళ్ళిపోర్రి, అంతేగాని ఇలాంటి టైంలో మన దేశానికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి మీరు పాకిస్తాన్తో ఒక మద్దతు ఇచ్చే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యల గురించి కూడా రకరకాల చర్చలు అయితే జరిగినాయి. ఇక బీజేపీ ఏం చెప్తుందంటే, మీరు చేసిన వ్యాఖ్యలను పాకిస్తాన్ అనుకూలంగా మార్చుకొని ఆ మీడియాలో కూడా ఒక ప్రత్యేక కథనాల్ని వాళ్ళు వెలువరిస్తున్నారు. వాళ్ళ ఛానళ్ళలో ఏమంటారు అంటే, భారతదేశంలోనే యుద్ధానికి అనుకూలంగా లేరు, వాళ్ళలోనే విభేదాలు ఉన్నాయి, యుద్ధానికి వాళ్ళే సపోర్ట్ చేస్తలేరు, కొంతమంది నాయకులు మాత్రమే యుద్ధం చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారని చెప్పేసి అక్కడ పాకిస్తాన్లో కూడా రకరకాల కథనాలు వచ్చాయి. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా బీజేపీ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు విడుదల చేశారు. ఇక వీటన్నిటి నేపథ్యంలో కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కర్ణాటకలో ఉన్న ఒక మంత్రి గారు ఏమంటారు అంటే, మోదీ గారు కానీ అమిత్ షా కానీ ఒక బాంబు ఇస్తే, సూసైడ్ బాంబు ఇస్తే అది కట్టుకొని మరి వెళ్ళి పాకిస్తాన్ పైన దాడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ చెందినటువంటి జమీర్ అహ్మద్ అని మంత్రి చెప్పడం జరిగింది. ఇది కూడా ప్రస్తుతము సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
ನಾವು we are, ನಾನು ಮುಂಚೆ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೆ, ಭಾಳ ಸತಿ ಹೇಳಿದ್ದೆ ನಾನು, we are Indians, we are Hindustani. ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ, ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಯಾವ ಸಂಬಂಧನೂ ಇಲ್ಲ. ಯುದ್ಧ ಮಾಡಬೇಕಂದ್ರೆ ರೆಡಿ. ಅದಕ್ಕೆ ನನಗೆ ಅದೇ ಮಂತ್ರಿಯಾಗಿ ನಾನು ಕಳಿಸ್ತಾರಂದ್ರೆ ಹೇಳಿ ನಾನು ಹೋಗಲು ಸಿದ್ಧ, ನಾನೇ ಹೋಗ್ತೀನಿ ಅಲ್ಲಿ ಯುದ್ಧ ಮಾಡಬೇಕು ದೇಶಕ್ಕೋಸ್ಕರ. ನಡೀರಿ ಹೋಗ್ಬಿಡುವ, ನಾನು ಹೋಗ್ತೀನಿ ರೀ. ಬೇಕಾದರೆ ಸುಸೈಡ್ ಸುಸೈಡ್ ಬ್ಯಾಂಕ್ ಹಾಕ್ತೀನಿ ನಾನು ಓಪನ್. ನಾನು ಹೇಳ್ತಲ್ಲ ಕೇಳಿಲ್ಲಿ, ನಾನು ತಮಾಷೆ ತಮಾಷೆಗೆ ನಾನು ಜೋಶಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇಲ್ಲ. ಈ ದೇಶಕ್ಕೋಸ್ಕರ ನನ್ನ ಗತಿ ಇದ್ದರೆ ಸೂಸೈಡ್ ಬ್ಯಾಂಕ್ ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರು ಅಮಿತ್ ಶಾ ಕೊಳ್ಳಿ, ಅಲ್ಲ ಮೇಲೆ ಆಣೆ, ದೇವ್ರ ಮೇಲೆ ಆಣೆ ಕಟ್ಕೊಂಡು ನಾನು ಪಾಕಿಸ್ತಾನ ಹೋಗ್ತೀನಿ. ನಡಿ.
ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా భిన్నత్వంలో ఏకత్వం ఉంది మన భారతదేశంలో. ఇదే మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. భిన్న సంస్కృతులు, భిన్న ఆచార వ్యవహారాలు, భిన్నమైనటువంటి మతాలు, భాషలు, ఎన్ని రకాల వైవిధ్యాలు ఉన్నప్పటికీ మనం అందరం కలిసి ఒకే ఆ, జాతిగా, ఒకే దేశంగా ఉంటున్నాం కాబట్టి మనకు ఇలాంటి ఆ గొప్ప స్థానం అయితే ఉంది ప్రపంచ దేశాల్లో. అయినప్పటికీ ఇలాంటి సందర్భాల్లో ఒక దేశ రక్షణకు సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, దేశ భద్రతకు సంబంధించిన విషయంలో, ఒక యూనిటీకి, ఐకమత్యానికి సంబంధించిన విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీ ఏదైనా, ప్రాంతం ఏదైనా అందరం కలిసి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే శత్రు దేశాలకు మన బలం ఏంది, మన ఐక్యమత్యం ఏందని తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు ఇలాంటి దేశంలో విభేదాలు సృష్టించే విధంగా కావచ్చు, ఒక విచిత్ర విచ్ఛిన్నతకు దారి చేసే విధంగా వ్యాఖ్యలు చేయొద్దని చెప్పేసి ఆ సామాన్య ప్రజానీకం కోరుకుంటున్నారు.